ఎన్నికల ప్రచారంలో భాగంగా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మినీ మేనిఫెస్టో పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా బిఎన్ విజయ్ కుమార్ను, బాపట్ల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఇంటింట ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గుమ్మడి సాయిబాబు, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీవరప్రసాద్, దివి పున్నారావు, మారెళ్ల వెంకట శేషయ్య, పదా శ్రీధర్, గ్రామ పార్టీ అధ్యక్షులు పేనుబోతు సునీల్, మండల మాజీ జెడ్పీటీసీ షేక్ కాజావలి, గ్రామ సర్పంచ్ స్వర్ణ అనురాధ, నెప్పల కృష్ణమూర్తి, తాళ్లూరు కృష్ణారావు, నెప్పల శివకృష్ణ, తాళ్లూరి ఆంజనేయులు, పాలడుగు మురళి, జనసేన నాయకులు కొంజేటి ధనుష్, సాయి, నెప్పల వాసు, కాటా శ్రీనివాసరావు, వద్దినేని నరేంద్ర, చెరుకూరు రమేష్, నెప్పల శ్రీకాంత్, స్వర్ణ కిషోర్, అంచుబోగు మత్తయ్య, బరకా మస్తాన్, సిరిమల్లి జక్రయ్య, లామా జీవరత్నం, సైదా, చంద్రగడ్డ శ్యామ్ తదితరులు గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఇంటింట ప్రచారం చేపట్టారు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D
ST BC మహిళలకి యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది గుర్తు చేస్తాను. అంటే ఇది సరిగా అందరికీ అది ఎక్కలేదు. అది యాభై సంవత్సరాలు నిండిన వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్. నేను ఇదే కాకుండా అనేక అభివృద్ధి పనులు, మూడు గ్యాస్ ఫ్రీ అక్కడ తెలంగాణలో కర్ణాటకలో కూడా ఇస్తున్నారు, మేము కూడా ఇవ్వదలుచుకున్నాం. మూడు గ్యాసులు ఫ్రీ, మహిళలకి బస్సు ఫ్రీ. అంటే ఈవెన్ నెల్లూరు వాళ్ళు ఈ గ్రేడింగ్ పాయింట్ రావాలంటే బస్సు ఫ్రీగానే ఎక్కి రావచ్చు అనేది మీ అందరికి గుర్తు చేస్తున్నాను. లేకుంటే ఒంగోలుకి ఏమైనా పని మీద వెళ్ళినా కానీ ఫ్రీగా వెళ్ళవచ్చు. ఇవన్నీ కాకుండా అనేక, ఇప్పుడు టైం లేదు కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఖచ్చితంగా ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి మీకు గుర్తు చేసేది ఏంటంటే ఈ పదిహేను సంవత్సరాలు ఎన్నో పనులు చేశాను, ఇంకా పనులు చేస్తాను, చేయకుండా ఏం అడగటం లేదు, చేశాను కాబట్టి మీరు మే పదమూడున సైకిల్ గుర్తు కొట్టేసి మీ విజయ్ కుమార్ గెలిపి వచ్చే ఐదు సంవత్సరాలు ఇంకా కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాతావరణం కూడా బాగుంది, అటు తెలుగుదేశం వచ్చేటట్టుంది, ఇక్కడ కూడా సంతనూతలపాడులో కూడా బాగానే ఉంది, గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్. కానీ నేను కోరుకునేది ఏంటంటే మీ అందరూ నా గెలుపులో మీరు కూడా సహకరించి మీ ఓటు కూడా నా దాంట్లో ఉండాలని మరి మరి కోరుకుంటే, ఎందుకంటే గట్టిగా తర్వాత నేను కూడా ఫైటింగ్ చేయొచ్చు. చేకూరు పాడోళ్ళు, ఇరవై మీరు మధ్యలో పాడోళ్ళు నాకు ఓటేసారు, ఏదైనా విషయం ఉంటే నేను గట్టిగా చేస్తానని. ఈ మూడు అన్ని ఊర్లలో సమస్య ఏంటంటే నీటి సమస్య, డ్రైనేజ్, సిమెంట్ రోడ్ల సమస్య, ఇళ్ల ప్లాట్ల సమస్య. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడైనా అన్యాయం ఉంటే ఖచ్చితంగా చేసి పెట్టాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకొకసారి మే పదమూడు సైకిల్ గుర్తు మీ విజయ్ కుమార్కి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై టీడీపీ, జై సైనికులు.
ఎక్కినప్పుడు బస్సులు ఫుల్గా ఉంటాయి. అండ్ ఇప్పుడు మేము అడుగుతామంటే ఎందుకు బస్సులు ఏంటన్నా, బస్సు ఎక్కితే ఐదు మందిని ఎక్కుతున్నారు, మేము వేయటం. బస్సు ఫ్రీ అన్నప్పుడు అందరూ ఎక్కుతారు, ఆ డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది వాళ్ళకి. అందుకని బస్సులు అదే చూసి వచ్చారు కదా నువ్వు ఇక్కడ, నాకు అర్థమైపోయింది. అందుకనే నేను చెప్పాను సైడ్ డ్రైన్లు కొన్ని సిమెంట్. కాదు
ఇంత ముందు చేసాడు, ఇంకా బాగా జరిగిద్ది.
నేనే పోయినసారి ఆ ట్యాంక్ కూడా నేనే కట్టాను, ఉన్న నీళ్ళు నేనే కట్టేస్తాను. ఈసారి ఇంకా చూసి ఇంటింటికి కొల్లాయని చెప్పారు. ఖచ్చితంగా మద్దిరాలపాడులో కాలనీలో చూశారు, సైడ్ డ్రైను, నీటి సమస్య, ప్లాట్ మూడు చేయాలి. ప్లాట్లు అంటే చోట్లే కదా, ప్లాట్లు అంటే ఇంగ్లీష్లో చోట్లే. చేయండి అమ్మా.
మండల్ పార్టీ ప్రెసిడెంట్ మనోజు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ మా మాజీ మండల్ పార్టీ ప్రెసిడెంట్ సాయి గారు, అదేవిధంగా రంగారావు గారు. ఆ రోజు మద్యం నిషేధిస్తామన్నారు, అది నిషేధించకుండా డెబ్బై రూపాయల మందు రెండు వందల రూపాయల మందు చేశారు. ఆ రెండు వందల రూపాయల మందు కూడా ఏదైనా మంచి మందు అనుకుంటే అది తాగితే ఎక్కడ లేని జబ్బులు ఎవరికి ఏమవుతుందో కూడా ఎవరికి అర్థం కావటంలే. ఈరోజు మీ అందరూ గమనిస్తూ ఉంటే ఆ పనికి వాళ్ళ మందు తాగిన వల్ల, అంటే అది మందు కాదు అసలు, అది ఏదో ఉత్తగా బాటల్లో ఏదో స్పిరిట్ వేసి మీకు పంపిస్తా ఉన్నారు. దానివల్ల ఎక్కడ లేని జబ్బులు, ఎన్నో కుటుంబాలు నాశనం అయ్యి ఎంతో ఎంతో మందిని వాళ్ళ ఆరోగ్యం చెడిపోయిందనే విషయం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. నేనేంటంటే చేయకుండా ఏం మాటలు మాట్లాడలే. ఆ రోజు మట్టి రోడ్లు వేసాను, సిమెంట్ రోడ్లు వేసాను, చాలా మందికి ఇల్లు ఇచ్చాను, సీఎం రిలీఫ్ అని. ఈసారి నేను చెప్తున్నా, ఖచ్చితంగా సైడ్ కాలువలు సైడ్ నుంచి వేపిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడ ఇక్కడ కొంతమందికి ఇళ్ల స్థలాలు సరిగా ఇయ్యలేదు.
వచ్చిన వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం రెండు సెంట్లు ప్లాట్లు ఇస్తానని చెప్పింది. ఖచ్చితంగా ఈ ఊరికి ప్రత్యేక దృష్టి పెట్టుకొని రాని వాళ్ళకి రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవి కాకుండా నేను ఒకటి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉంటాను. ఏంటిదంటే వాళ్ళు మన చేతనైన సహాయం మనం చేయాలనే ఉద్దేశం నేను చేసి పెట్టాను. సీఎం రిలీఫ్ ఫండ్ ఫండ్ కూడా చెక్కులు ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే మెడికల్ బిల్స్ డబ్బులు ఇంటింటికి వచ్చి ఇచ్చిన విషయాలు నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు, మొన్న ఎన్టీఆర్ హౌసింగ్ ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇచ్చాను. నేను ఎవరికి ఈ పార్టీ ఆ పార్టీ ఓటు వేశారా లేదా అని ఏం చూపించాల. మీ నేను మీ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేసేది ఏంటిదంటే, ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినా, మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడనే తిరుగుతూ ఉన్నా, నా వంతు సహాయం చేశాను. ఎవరికి ఆయా పోస్ట్ ఇచ్చినా, షిఫ్ట్ ఆఫ్టర్ పోస్ట్ ఇచ్చినా, అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ ఎక్కడ నేను రూపాయి తాకుండా మీ అందరికీ నేను పనిచేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో వచ్చిన వాళ్ళు ఆయా పోస్టులకి దీని పోస్టులకి ఎంత తీసుకున్నారు, ఏం చేశారు మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఉన్నా. నీతి నిజాయితీగా ఒక ఏమి ఉద్దేశం లేకుండా, స్వార్థం లేకుండా ప్రజలకి నా వంతు సాయం నేను చేసిన విషయం మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.